1952లో ఉదయగిరి నియోజకవర్గం, ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉన్న ఒక నియోజకవర్గం, మద్రాస్ స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎన్నికలలో భాగంగా ఉన్న నియోజకవర్గం. ఇది స్వతంత్ర భారతదేశంలో మొదటి సాధారణ ఎన్నికలు. ఇవి మద్రాస్ రాష్ట్రంలో 1952 జనవరి 2 నుండి 25 వరకు జరిగాయి. మార్చ్ 27వ తారీఖున ఫలితాలను వెల్లడించారు. ఆ కాలంలో ఆంధ్ర ప్రాంతం మద్రాస్ రాష్ట్రంలో భాగంగా ఉంది. ఆంధ్ర స్టేట్ 1953లో పొట్టి శ్రీరాములుగారు మరణానంతరం ఏర్పడింది. ఉదయగిరి నియోజకవర్గం కొత్తగా ఏర్పడిన సీటు. ఇది జనరల్ కేటగిరీలో ఉన్న నియోజకవర్గం మరియు సింగిల్ మెంబర్ నియోజకవర్గం. ఈ ఎలక్షన్లో ముగ్గురు ప్రధాన అభ్యర్థులు పోటీ చేశారు. ఎన్నికల వివరాలు. విజేత కోవి రామయ్య చౌదరి, కిసాన్ మజ్దూర్ ప్రజాపార్టీ నుంచి పోటీ చేశారు. ఎలక్షన్లో ఆయనకు లభించిన ఓట్లు 18,022 ఓట్లు ఆయనకు లభించాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ 49.77% ఓట్ బ్యాంక్ నమోదైంది. Runner up Bezawada Gopala Reddy, Indian National Congress party నుంచి పోటీ చేశారు. ఈ ఎలక్షన్లో ఆయనకు లభించిన ఓట్లు 15,644 ఓట్లు ఆయనకు లభించాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సెంటేజ్ 43.20% ఓటు బ్యాంక్ నమోదైంది. మూడో స్థానం మద్దూర్ చిన్నరెడ్డి, సోషలిస్ట్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఎలక్షన్లో ఆయనకు లభించిన ఓట్లు 254 ఓట్లు. ఎలక్షన్లో ఆయనకు లభించిన ఓటింగ్ పర్సెంటేజ్ 7.03%. రామయ్య చౌదరి 2,378 ఓట్లు 0 ఓట్ల మెజారిటీతో విజయాన్ని సాధించారు. ఈ ఎలక్షన్లో నమోదైన మొత్తం పోలైన ఓట్లు 36,210. ఎలక్షన్లో ఓటు హక్కు వినియోగించుకున్న వారి సంఖ్య 62,398. ఎలక్షన్లో నమోదైన ఓటింగ్ పర్సెంటేజ్ 58.03%. ఈ ఎన్నికలలో కేఎంపీపీ అంటే జేబీ కృపాలని స్థాపించిన పార్టీ, ఇది కాంగ్రెస్ నుండి విడిపోయిన పార్టీ, విజయం సాధించడం గమనార్హం. ఎందుకంటే మొత్తం మద్రాస్ రాష్ట్రంలో కాంగ్రెస్ మెజారిటీ సాధించి సి రాజగోపాలాచారి ముఖ్యమంత్రి అయ్యారు. బెజవాడ గోపాలరెడ్డి తరువాత ఆంధ్ర స్టేట్ ముఖ్యమంత్రి అయ్యారు. ఈ ఎన్నికలు వయోజన ఓటు హక్కు ఆధారంగా జరిగిన మొదటి ఎలక్షన్స్ మరియు రైతులు, కార్మికుల సమస్యలు ప్రధానాంశాలు మరియు ఎలక్షన్లో ముఖ్యంగా స్వతంత్ర ఉద్యమం ప్రభావం, రైతు సంస్కరణలు, భూపంపకాలు, భాషా ప్రతిపత్తి కలిగిన రాష్ట్రాల ఏర్పాటు వాదం మొదలైన సమస్యలు ఎలక్షన్లో ప్రధానంగా ప్రచారాంశాలుగా ఉన్నాయి.